హలో అందరికీ, welcome back to my channel. అందరికీ హ్యాపీ ఉగాది. మనం ఇంకా ఉగాది అంటేనే ఈ భక్షాలు భక్షాలు ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ప్రెషర్ కుక్కర్లో ఒక రెండు కప్పుల వరకు శనగపప్పు తీసేసుకొని ఒక రెండు సార్లు మంచిగా వాష్ చేసేసి సరిపడా వాటర్ వేసి విజిల్ అయితే పెట్టేసేయాలి. పప్పు అనేది మనకు బాగా మెత్తగా అవ్వాలి. అలా అయితేనే మనకి మ్యాష్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, వాటర్ అనేది మనకు పప్పుకి ఈక్వల్గా పోసేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఒక మనకు మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మనం వాటర్ పోసిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఉడికించుకుంటే చూసారు కదా, ఇలా మెత్తగా అవుతుంది. ఇంకా కొంచెం పలుకులా ఉంటే మీరు ఇలా పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకెలాంటి మిక్సీ పట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. అసలు చాలా తక్కువ టైంలో అయితే మనము దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. భక్షాలంటే ఉగాదనే కాదు, చాలా అకేషన్స్కి చేస్తాం కాబట్టి మనకి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనం పప్పుని మంచిగా మ్యాష్ చేసిన దాన్ని ఒక మూకుడులో యాడ్ చేసేసుకొని సేమ్ క్వాంటిటీలో బెల్లం యాడ్ చేశాను. ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. ఇది వేసి ఒకసారి కలిపేసిన తర్వాత ఒక పించ్ ఉప్పు వేసి మనం ఒక మూడు నుంచి నాలుగు ఇలాచీలు క్రష్ చేసి వేసేసేయాలి. ఇది చూసారు కదా, చాలా లూజ్గా ఉంది కన్సిస్టెన్సీ. మనకి దగ్గరకు అయ్యేంత వరకు అయితే మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇంకా ఎలాంటి పాకం అది అవసరం లేదు. చూసారు కదా, ఇలా దగ్గరకు అయితేనే మనకి చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అండ్ బెల్లం ఇంకా పప్పు అనేది కంప్లీట్గా మిక్స్ అయిపోయి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది మనకి కంప్లీట్గా ఇలా దగ్గరికి అవ్వడానికి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పడుతుంది అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టొచ్చు, ఇంకేం మాడిపోదు. చూసారు కదా, ఆల్రెడీ మనకి పప్పు ఉడికింది కాబట్టి ఇంకా ఎక్కువ అవసరం లేదు. బెల్లం మనకి పాకం పట్టేంత వరకే మనం ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాము. ఇలా అయిన దాన్ని మనం వేరే బౌల్లో తీసేసుకోవచ్చు. ఇది మనం కావాలంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఆ రోజు అంటే హడావిడిగా అవుతుంది కదా. చూసారు కదా, మనకి ఇదైతే ఇలా అవ్వాలి. అప్పుడే ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటేనే మనకి చేయడానికి సులువుగా ఉంటుంది. ఇంకా నేనైతే ముందు రోజు చేసి పెట్టుకుంటాను ఎప్పుడైనా సరే, ముందు హడావిడిగా ఉండకుండా. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే గోధుమ పిండితో ఇంకా మైదా పిండితో రెండు రకాలు చేస్తున్నాను. ఎందుకంటే మైదా పిండి అంత హెల్దీ అయితే కాదు, బట్ ఇంకా పండగ కాబట్టి ఏదో ఒకటి రెండు చేద్దామని చెప్పేసి అయితే కొద్దిగా మైదా పిండి కలిపాను. ఇలా కలిపిన దానిపైన మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి మైదా పిండి అయితే. గోధుమ పిండి అయితే ఇంకా మనం ఎలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే ఎక్కువ అస్సలు పట్టదు. కానీ రెండు పిండి మనం కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం పెడితేనే, నానపెడితేనే మనకి ఏంటంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఈవినింగ్ వరకు కూడా మనకి మెత్తగా ఉంటాయన్నమాట. సో చూసారు కదా, నేను ఫస్ట్ అయితే గోధుమ పిండివి చేస్తున్నాను. ఇంకా మన పిల్లలకు కూడా ఇవ్వడానికైతే గోధుమ పిండి అయితేనే చాలా మంచి ఆప్షన్. ఇక్కడ నేను ఒక అరిటాకు పైన ఇంకా నేను ఏం అప్లై అయితే చేయలేదు, కొద్దిగా నెయ్యి తీసేసుకొని మనం చపాతీలా చేసేసుకొని దాంట్లో మనం చేసిన పప్పు ఇంకా బెల్లం పాకం ఉంది కదా, అవి హుండల్లాగా చేసేసుకొని దీంట్లో పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఇలా మనకేంటంటే మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. మనం మరీ ఎక్కువ లడ్డూలా పెట్టేసుకున్న ఏంటంటే మనకు ఒకటి తినగానే ఫుల్ అయిపోయినట్టు అనిపించి అంతగా తినాలని ఇంట్రెస్ట్ అనిపించదు. అండ్ పలచగా చేయడం వల్ల ఏంటంటే అసలు తిన్నట్టు ఫీలింగ్ కూడా ఉండదు. సో ఇలా మనకి కన్సిస్టెన్సీ అండ్ భక్షాలది ఇలా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇంకా కొద్దిగా నెయ్యి యాడ్ చేసి రెండు వైపులా సిమ్ టు మీడియం పెట్టే ఫ్రై చేశాను. చూసారు కదా, ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా భక్షాలు అయితే రెడీ అయిపోతాయి. ఒక్కసారి ఈ నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ మెథడ్ ఇది. సో ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పేసేయండి. Thank you so much for watching. Bye bye.